అందరికీ ప్రేమపూర్వక ఆహ్వానము. రెవరెండ్ పమ్మి సమూయేలు కృపామణి గార్ల జ్ఞాపకార్థం ఏలూరు సిటీ పాస్టర్స్ ఫెలోషిప్ వారి సహకారంతో సమూయేలు ప్రార్ధన సహవాసం వారు నిర్వహించు సంఘముల ఆత్మీయ క్షేమాభివృద్ధి కూడికలు. తేదీలు 2025 నవంబర్ 12, 13 అనగా బుధ గురువారములలో ప్రతిరోజు సాయంత్రం 6:30. స్థలం సిఎస్ఐ చర్చ్ గ్రౌండ్స్, ఏలూరు. దైవ వర్తమానికులు రెవరెండ్ మాథ్యూస్ గారు, కృపా మినిస్ట్రీస్, గుంటూరు.
దేవునితో నువ్వు ప్రార్థన చేయడం, దేవుని సన్నిధిలోకి వెళ్ళి నిన్ను తిడుతున్నప్పుడు, నిన్ను లేదా నిన్ను హింసిస్తున్నప్పుడు, నిన్ను నానా విధాలుగా నష్టపరుస్తున్నప్పుడు, సమస్యలు నిన్ను చుట్టుముట్టినప్పుడు దేవుని సన్నిధిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసి ఏడవడం అనేటువంటిది నీకు దేవుని శక్తి.
కన్వీనర్స్ రెవరెండ్ పమ్మి శ్యాంపాలీనా గారు, రెవరెండ్ వీరబాబు యోహాన్ గారు, రెవరెండ్ సానాసి ప్రభుదాస్ గారు, రెవరెండ్ పమ్మి శ్యామ్ సుందర్ గారు, బ్రదర్ మర్లపూడి పాల్రాజు గారు. మరిన్ని వివరాలకు సంప్రదించండి 9492507888.